ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీని ఇటీవల నియమితులైన బ్రాహ్మణ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ ఎస్కే శ్రీనివాసరావు, ఆనందరావు, బాబురావు గారు అధికారికంగా సందర్శించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ cooperative credit society Kurnool branch manager సాదరంగా ఆహ్వానం పలకడం జరిగింది. బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ద్వారా అమలు చేస్తున్న వివిధ పథకాల గురించి మరియు అర్చక పురోహితులకు, వ్యాపారస్తులకు ఇస్తున్నటువంటి రుణాల గురించి చర్చించడం జరిగింది.
కెమెరా శ్రీనివాస్ సార్.
ఏమనుకోండి, బడ్జెట్ కదా, ఒకటే తీసుకున్నాం.
అన్నయ్య, శ్రీనివాసరావు అన్నయ్య.
చెల్లికి పోతే అందరూ వస్తారు నా.
జనార్దన్ తీసుకున్నారు, బాగుంది. అది పంపించేసి అందరికి. అన్న రామనాథ్ అన్న ఉంటే ఒక్క నిమిషం అన్న.
సార్, రారా సార్. అసలే ఎట్లా సార్ మెయిన్?
ఒక్క నిమిషం సార్, అలానే ఉండండి, వస్తున్నారు అన్నయ్య.
రానా, ఏం అట్లా పోతున్నారు?